ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
ప్రస్తుతం ఏపీలో గత ప్రభుత్వ హయాంలో జరిగిన వ్యవహారాలకు సంబంధించి శ్వేతపత్రాలు విడుదలవుతోన్న సంగతి తెలిసిందే. ఆ సంగతి అలా ఉంటే కూటమి అధికారంలోకి వచ్చిన అనంతరం రిషికొండ భవనాలను వెలుగులోకి తీసుకువచ్చిన మంత్రి Ganta Srinivasa Rao వైసీపీని బలంగా కార్నర్ చేశారు. ఈ సమయంలో మరొక బాంబు పేల్చారు. అవును, ఎన్నికల ఫలితాల అనంతరం ఋషికొండ భవనాలను వెలుగులోకి తెచ్చిన మాజీ మంత్రి Ganta Srinivasa Rao తాజాగా మరొక బాంబు పేల్చారు. ఇందులో భాగంగా త్వరలో విశాఖ ఫైల్స్ అనే పేరుతో ఓ సిరీస్ విడుదలవుతోంది. విశాఖలో జరిగిన భూదందాల జాబితాలో పొందుపరిచామని గంటా చెప్పారు. ఇదే సమయంలో వైసీపీ భూదందాలపై ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పిస్తామని అన్నారు. కశ్మీర్ ఫైల్స్ తరహాలో విశాఖ ఫైల్స్ ను సిద్ధం చేస్తున్నామని చెప్పిన గంటా శ్రీనివాస్ విశాఖ భూ ఆక్రమణల్లో చీఫ్ సెక్రటరీ స్థాయిలో పనిచేసిన వ్యక్తులు ఉన్నారు. ఇదే సమయంలో కొత్తగా ఆక్రమణలకు తావు లేకుండా పంచగ్రామాల సమస్య పరిష్కరిస్తామని అన్నారు. వాస్తవానికి ఈ దఫా గంటాకు మంత్రి పదవి లేకపోవడంతో ఆయన అసంతృప్తిగా ఉన్నారని చాలామంది భావించారు. కానీ ఆయన మాత్రం అవకాశం వచ్చినప్పుడల్లా వైసీపీని టార్గెట్ చేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తున్నారు. ప్రధానంగా ఆ మధ్య ఋషికొండ భవనాల వద్దకు తనతో పాటు మీడియాను తీసుకువెళ్లి హడావిడి చేశారు. ఆయన వెళ్లిన తరువాతే ఆ భవనాల్లో ఏముంది, ఎలా ఉంది అనే విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆ తరువాతే అక్కడున్న బాత్రూంలు, బాత్ టబ్లు, ఇతర విలువైన వస్తువులపై నేషనల్ మీడియాలో సైతం పెద్ద చర్చ జరిగింది.